బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా ఓపెనర్ Yashasvi Jaiswal అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. తొలి ఇన్నింగ్స్లో 82 పరుగులు చేసిన జైస్వాల్ రెండో ఇన్నింగ్స్లో కేవలం 22 బంతుల్లో 28 పరుగులు సాధించాడు. కేఎల్ రాహుల్తో కలిసి 50 పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని ముంబైకర్ నెలకొల్పాడు. ఈ క్రమంలో జైస్వాల్ ఓ అరుదైన ఘనతను తన పేరిట లంకించుకున్నాడు. టెస్టు క్రికెట్లో 2000 పరుగుల మైలురాయిని అత్యంత వేగంగా అందుకున్న భారత ప్లేయర్ గా జైస్వాల్ నిలిచాడు.
సెకండ్
సెకండ్ ఇన్నింగ్స్ లో 10 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద ఈ ఫీట్ సాధించాడు.
భారత్
భారత ఓపెనర్ కేవలం 21 మ్యాచ్ల్లోనే ఈ ఘనతను అందుకున్నాడు. ఇంతకు ముందు ఈ record team India legend Sunil Gavaskar పేరిట ఉండేది. గవాస్కర్ 23 మ్యాచ్లలో ఈ మైల్ స్టోన్ ను సాధించాడు. గవాస్కర్ ఈ రికార్డును 1976లో సాధించాడు. తాజా మ్యాచ్ తో 49 ఏళ్ల గవాస్కర్ ఆల్ టైమ్ రికార్డును జైస్వాల్ బ్రేక్ చేశాడు. అయితే ఇన్నింగ్స్ల పరంగా మాత్రం ఈ ఫీట్ సాధించిన జాబితాలో వీరేంద్ర సెహ్వాగ్, రాహుల్ ద్రావిడ్ సరసన జైస్వాల్ నిలిచాడు.
లో
వీరేంద్ర సెహ్వాగ్, రాహుల్ ద్రావిడ్ ఈ ఘనతను 40 ఇన్నింగ్స్ లో సాధించగా జైస్వాల్ వారిని సమం చేశాడు. అయితే వారిద్దరికి ఈ ఫీట్ ను అందుకోవడానికి 25 మ్యాచ్లు అవసరమయ్యాయి.
ఓ
ఓవరాల్ గా ఈ అరుదైన ఘనత సాధించిన జాబితాలో ఆసీస్ దిగ్గజం డాన్ బ్రాడ్మాన్ 15 మ్యాచ్ల అగ్రస్థానంలో ఉండగా జార్జ్ హెడ్లీ 17, హెర్బర్ట్ సట్క్లిఫ్ 22, మైకిల్ హస్సీ 20, మార్నస్ లబూషన్ 20 ఉన్నారు.
హెర్
ఇక ఈ ఎడ్జ్ బాస్టన్ టెస్ట్ లో భారత్ పట్టు బిగించింది. ఇంగ్లాండ్ తమ తొలి ఇన్నింగ్స్ లో 407 పరుగులు ఆలౌట్ అయింది. దీంతో టీమిండియాకు 180 పరుగుల ఆధిక్యం లభించింది.
భారత్
భారత బౌలర్లో మహ్మద్ సిరాజ్ 6 వికెట్లతో చెలరేగాడు. అతడితో పాటు ఆకాష్ దీప్ 4 వికెట్లు పడగొట్టాడు.